ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ముప్పై ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. యెహోవా నిబంధన మందసము దావీదు పురములోనికి రాగా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుండి చూచి రాజైన దావీదు నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క క్రొత్త బండి ఆరో భాగం. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క క్రొత్త బండి ఆరో భాగం. వ్యాఖ్యానం: ఇక్కడ మీకాలు దావీదును తృణీకరించినట్లు నిన్ను కూడా ఎవరో ఒకరు తృణీకరించి ఉండవచ్చు. దాని గురించి బాధపడకు. నేనైతే తృణీకరించే మీకాలు వలె కాక విధేయత చూపిన దావీదు వలె ఉండాలని కోరుకుంటాను. ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద లేని ఈ కాలములో ఆయన సత్యము ఎడల నమ్మకంగా ఉండే అవకాశాన్ని దేవుడు మీకు నాకు అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా భూమి మీద సంఘంలో ఉన్నాడని మనకు తెలుసు. దేవుని కృపను బట్టి తన సంఘ సత్యాన్ని మనలో కొందరు నేర్చుకున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం యొద్దకు సమకూర్చబడటం అంటే ఏంటో తెలుసుకున్నాం. మంచిది. ఆ సత్యం మనం కలిగి ఉంటే దానికి కట్టుబడి ఉందాం. ఆ సత్యము అనుగ్రహించు స్వాతంత్ర్యములో నడుచుకుందాం. పౌలు పరలోకము నుండి పొందిన సంగతులను ఎరగని వారు కొందరు ఉన్నారు. మరికొందరు అతనిని విడిచి వెళ్ళిపోయారు. వెలుగులోకి తీసుకురాబడిన సత్యాన్ని తెలుసుకోవటానికి, దాని ప్రకారం వెలుగులో నడుచుకోవటానికి దేవుడు నీకు ఆధిక్యత అనుగ్రహించి ఉంటే అది దేవుని నుండి కలిగే గొప్ప అనుగ్రహం. దేవుని కృప వలననే దానిని పొందామని నేను నమ్ముతాను. అది మనల్ని ఉప్పొంగేలా చెయ్యాలా? అట్టి ఆలోచనల నుండి దేవుడు మనల్ని దూరపరచునుగాక. పాపులమైన మనల్ని దేవుడు తన కృపచేతనే పిలిచాడు. సంఘమును గూర్చిన వెలుగును సత్యమును దేవుడు మనకు అనుగ్రహించినట్లయితే పరిచర్య అంటే ఏమిటి, నిజంగా ప్రభు నామం యొద్ద సమకూర్చబడటం అంటే ఏంటో దేవుడు మనకు తెలియపరిచినట్లయితే అది నిజంగా దేవుడు మనకు చేసిన ఎంతో గొప్ప మేలు. ప్రభు మనకు బోధించిన దానికి నిజంగా కట్టుబడి ఉండే కృపను దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఎందుకంటే లూకాసువార్త ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడినట్లు, కలిగిన వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి తనకు కలదని అనుకొనినది కూడా తీసివేయబడును అనే మాట విషయంలో మీరు నిశ్చయత కలిగి ఉండవచ్చు.
దేవుడు అనుగ్రహించిన సత్యం విషయంలో మనుష్యులు ఆనందించకపోతే త్వరలోనే వారి ఆత్మ సంబంధమైన దృష్టి మందగించి అనతి కాలములోనే వారు ఇదివరకు ఎంతగానో ప్రశంసించిన సత్యానికి బద్ధశత్రువులుగా మారిపోతారు. ఇదెంతో భయంకరమైన విషయం. ప్రభునామమును బట్టి ఆయన సత్యానికి కట్టుబడి ఉండేలా ఆయనే మనకు సహాయం చేయునుగాక. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.